ఇటు చూడనా.
సేవలు అందిస్తూ నిత్యం ప్రజల సమస్యలపైన పోరాడే ప్రజా సేవకుడు. కరోనా కష్టకాలంలో అనేక మంది ప్రాణాలను కాపాడిన శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలను కాపాడిన మహనీయుడు. కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగల విద్యావంతుడు శ్రీ పండి రఘురాం గారికి మే పదమూడవ తేదీన జరుగు
బహుజన వాదం ఎత్తాలే.
జై తెలుగు.
జై తెలుగు జనతా పార్టీ, జై తెలుగు జనతా పార్టీ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోవూరు నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగు జనతా పార్టీ మరియు ఎల్జేడి జాతీయ పార్టీలు రెండు సంయుక్తంగా బలపరిచిన అభ్యర్థిని నేను పండి రఘురాం కోవూరు నియోజకవర్గంలో అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తున్నాను. అసలు ఈ కోవూరు నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాల నుంచి ఏమి అభివృద్ధి జరిగిందని నేను ప్రశ్నిస్తున్న నాయకుల్ని. ఈరోజు చూసినట్లయితే ఉపాధి లేదు, పాలన శూన్యం, ఎక్కడ చూసినా రహదారులు గుంటలే, విద్యా వసతి లేదు. అనేకమైనటువంటి వాళ్ళ స్వార్థం కోసం ఎంతో నెలకి పదివేల రూపాయలు, సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తూ మనల్ని కేవలం వాళ్ళకి దాసులుగా చేసుకొని ఈరోజు మనల్ని ఆడుకుంటున్నారే తప్ప కేవలం ఉపాధి మన బిడ్డలకు, రాబోయే తరాలకు ఉపాధి కల్పించాలన్న ఆలోచన కూడా లేదు. అందులో వారసత్వ రాజకీయాలకు పెట్టిన పేరు కోవూరు. ఎవరైనా కోవూరులో అసెంబ్లీలో అడుగు పెట్టాలంటే ఏ రెడ్డి వారసత్వంలో కావాలా? అసలు రాజ్యాంగంలో ఏం చెప్పారంటే బడుగు బలహీన వర్గాలలో యాభై శాతం ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలందరూ కూడా మనం ఓట్లేస్తే కొంతమంది గద్దెనెక్కి ఈరోజు మన మీద పెత్తనం చలాయిస్తా ఉన్నారు. మనకెందుకు హక్కు లేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక సామాన్యుడిగా కరోనా టైంలో ఏ పార్టీ నుంచి వచ్చి మిమ్మల్ని ఆదుకున్నారని ప్రశ్నిస్తున్నా కోవూరు ప్ర జనానికాన్ని ప్రజానికానికి. ప్రజలారా, మీరు గమనించారా? ఏ ఉప కోవూరు అంతా మునిగిపోయింది ఒకనొక టైంలో, వరదలు వచ్చి పెను తుఫాన్లు వచ్చి. ఆ రోజు కూడా ఈ రఘురాం ముందుండి కొన్ని వేల మందిని కాపాడటం జరిగింది. మీకు అందరికీ గుర్తు ఉండి ఈ విషయము. అదే కరోనా టైంలో కూడా డాక్టర్ యూసఫ్ యూసఫ్ గారితో కలిసి మేము కొన్ని వేల ప్రాణాలను ఈ కోవూరులో అర్ధరాత్రుల్లో కూడా మేము వారికి ట్రీట్మెంట్ ఇప్పించి బతికించడం జరిగింది. సిలిండర్ లేకపోతే ఈ రఘురాం ఇనమడుగు సెంటర్లో పన్నెండు గంటలు ఎండలో నిరాహార దీక్ష చేసి సిలిండర్లు తెప్పించడం జరిగింది. ఆ రోజు జేసీ గారు ఉన్నారు. వారు కనికరించి ఎంతోమంది ప్రాణాలను కాపాడటం, దానికి ప్రతిఫలం మేము పోరాట చేయడం వల్లే జరిగింది. ఇలాంటి సమయాల్లో కూడా ఆ రోజు ఎక్కడున్నారు ఈ నాయకులని ప్రశ్నిస్తున్నా మీ అందరినీ. ఒక్కసారి మీరు అందరూ కూడా గుర్తించినట్లయితే ఈ కోవూరులో బీసీలు అంటే చులకనగా చూస్తారు. బీసీలు వాళ్ళ బానిసల? మనకి రాజ్యాంగంలో హక్కు కల్పించారు. యాభై శాతం మంది మనం ఉన్నాం. యాభై శాతం మన ఓట్లు మనం వేసుకుంటే మనం ఎమ్మెల్యేలు కాలేమా? శాసనసభలో అడుగు పెట్టలేమా? మన రాజ్యాంగాన్ని మన తలరాతని మనం రాసుకోలేమా? ఎందుకు వాళ్ళ కింద బానిసలుగా ఉండాలని నేను ప్రశ్నిస్తున్నాను మీ అందరినీ కూడా. దయచేసి సోదరులారా, మీరు ఇకనైనా ఒక బీసీ నాయకుడిని ఆదరించండి. మీలో ఒకడిని, మీ ఆపదొస్తే మీ ఇంటి ముందుండే నేను, నన్ను ఆదరించండి. నాకు మీ అమూల్యమైన ఓటుని విజయ డంకాపై వేసి వచ్చే నెల పదమూడవ తేదీ ఎన్నికలు సమరభేరి జరుగుతూ ఉంది. ఆ రోజున మీరందరూ కూడా ఓటుని నోటికి కోల్పోకుండా ఓటుని ఓటుగా చూసి ఓటుని బాణంగా వేసి ఈ యొక్క పేదవాడిని మీలో ఒకడిని గెలిపించాలని పదే పదే కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటానని, మీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించమని ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా ప్రాధేయపడుతున్నాను సోదరులారా.